నేను ఫారెస్ట్ యాక్షన్లకు కూడా పోయినప్పుడు అక్కడ ఉన్న డిఎఫ్ఓలతోటి సంప్రదించడం జరిగింది. సార్ ఇట్లా అయితే ఎట్లా అంటే మమ్మల్ని ఎవరు కూడా ఏ టింబర్ డిపోలు అడిగినా మేము మంచి క్వశ్చన్ వేసారు, మేము కొంచెం సజెషన్ చేస్తాను. అంటే ప్రత్యేకించి మహేందర్ రెడ్డి గారు అని ఒక డిఎఫ్ఓ గారు, అతను దీని మీద టింబర్ స్పీషెస్ మీద డెహ్రాడూన్లో రీసెర్చ్ చేసినాడు. ఆయన నాకు చెప్పిండు, ఇట్లా ఎవరన్నా అడిగితే మా దగ్గర కాన్సెప్ట్ చాలా బాగుంటుంది, మీరు చేయగలుగుతారని చెప్పేసి నాకు ఆయన కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది. నేను అప్పట్లో ఏంటంటే 2013లోనే ప్రిపేర్ చేసి నర్సరీ పెట్టాను. నర్సరీ పెట్టినప్పుడే తను ఏం చెప్పాడంటే, నర్సరీ పెట్టడం సరిపోదు, ప్లాంటేషన్స్ కూడా మన దగ్గర ఉండాలంటే అప్పుడు మేము చిక్బల్లాపూర్, తర్వాత షిమోగా, కేరళ, తమిళనాడు, 4-5 స్టేట్లు తిరిగేసేసి సీడ్స్ తీసుకొచ్చేసి నర్సరీ స్టార్ట్ చేయడం జరిగింది. నర్సరీ స్టార్ట్ చేయడంతో ఏంటంటే దాదాపు ఒక 50 రకాల మొక్కలు నాటినాం, 20 రకాల టింబర్కి సంబంధించి నాటాం. వాటిలో వచ్చేసరికి 4 సూపర్ సక్సెస్ అయినాయి. వాటిని మేము ప్రమోట్ చేస్తున్నాం. దీంతో ఏమవుతుందంటే ఫస్ట్ మన దగ్గర 20 సంవత్సరాల క్రితము వ్యవసాయం బాగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే వాతావరణ పరిస్థితులు ప్లస్ మనుషుల ఆలోచన చేంజ్ అవ్వడంతో వ్యవసాయం సైడ్ లేరు, వేస్తే వరి వేస్తారు, లేకపోతే వదిలేస్తున్నారు. వాటితోటి కాకుండా వాటికి ఎకరా కంటే సంవత్సరానికి 30,000 మించి ఏం రాదు. 30,000 అంటే ఒక 10-12 సంవత్సరాలు అనుకో, ఒక 3 లక్షల రూపాయల వరకే వచ్చే ఇన్కమ్. 3 కాకపోతే 4 లక్షలు వస్తుంది అనుకోండి, అది మంచిగా శ్రద్ధగా చేస్తే. దీంతో ఏంటంటే మేము తీసుకొచ్చిన కాన్సెప్ట్లో ఎకరాకు వచ్చేసరికి ఆస్ట్రేలియన్ టేక్ అనేది చేసి 310 మొక్కలు వస్తాయి. 310 మొక్కలు వచ్చేసరికి ఏంటంటే 12 సంవత్సరాలు మినిమం మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక చెట్టు వచ్చేసరికి ప్రాక్టికల్ మా దగ్గర చూడొచ్చు, టన్నున్నర నుంచి 2 టన్నులు దిగుబడి వస్తుంది. ఇవాళ బయట మార్కెట్లో 20,000 రూపాయలు టన్ను ఉంది. ఎందుకంటే స్టేట్గా పెంచి నేను ఇప్పుడు కాన్సెప్ట్ చెప్తాను. ఆ 20,000 రూపాయల 20,000 టన్ను అనేది ఒక టన్నున్నర వచ్చినా 30,000 వస్తుంది. 30,000 వస్తే 310 మొక్కలు అంటే 10 మొక్కలు పోయినా 300 మొక్కలు వస్తాయి. 300 మొక్కలకు 30,000 రూపాయలు ఇస్తే 90 లక్షల రూపాయలు వస్తుంది. ఇప్పుడు 3-5 లక్షల రూపాయల ఇన్కమ్ ఎక్కడ వస్తుంది? 90 లక్షల ఇన్కమ్కు మా దగ్గర వచ్చి చూసి మీరు చూడొచ్చు, ఏదైనా లైవే ఉంటుంది. అక్కడ నుంచి ఈరోజు ఏమైందంటే మన టింబర్ ఎప్పుడే కానీ చెట్లు పెట్టేటప్పుడు రైతుకు అన్నీ చెప్తారు, కానీ కొనేవాడు దొరకడు. ఇక్కడ ఆ ప్రాబ్లం లేదు. కంపెనీ ఏం చేస్తుందంటే భారతదేశం మొత్తం, ఇక్కడ హైదరాబాద్లోనే కాదు ఎక్కడైనా అమ్మాయికి వసతులు కంపెనీకి ఉన్నాయి. మీకు లైసెన్స్ పర్మిట్లు ఇప్పేయడం కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, రీజనబుల్ ప్రైస్ ఇవ్వడానికి, ఇక్కడ ఎక్కడ కూడా ఉద్దరి ఇవ్వడం అనేది ఉండదు, నగదే ఉంటుంది. వీటన్నిటి కూడా వెసులుబాటు కల్పించేసి చేసాం. ఇది ఎందుకంటే నా ఒక్కరి నుంచే కాదు, ఎంతోమంది ఆఫీసర్లతోటి, తర్వాత ఎంతోమంది సామిల్ ఓనర్స్ తోటి ఇవన్నీతోటి వీళ్ళని డిస్కషన్ చేసి ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక 100 మంది కలిస్తే ఒక కాన్సెప్ట్ ఇది. రైతుల దగ్గర టేకు చెట్లు అంటే మినిమం 25 అంగుళాల చుట్టుకొలత ఉంటే తీసుకుంటారు. ఎందుకంటే 18 అంగుళాలు 15 అంగుళాలు ఉంటే ప్రాక్టికల్గా మా దగ్గర వస్తే చెప్తాను ఇట్లా ఏ రకంగా చేస్తుంది, నిరుత్సాహపడాలి పని లేదు. 25 అంగుళాల పైన ఉంటే కంపెనీకి ఉంటుంది.